హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అలసంద వడలు ఈజీగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ మార్నింగ్ టిఫిన్ లాగా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. అలసందలు మనము ఒక ఆరు గంటలు కానీ ఏడు గంటలు కానీ నానబెట్టేసుకోవాలి. నానబెట్టేటప్పుడు ఒక టేబుల్ స్పూను మినపప్పు అనేది వేసుకుంటే చాలా బాగా వస్తాయండి, టేస్టీగా ఉంటాయి. అలాగే లోపల పిండి పిండి లేకుండా చాలా బాగా ఉంటాయి. ఒకవేళ మీరు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టండి, ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేయండి. ఇందులో కొంచెం అల్లము అలాగే తగినంత పచ్చిమిర్చి అనేది యాడ్ చేయండి. కొత్తిమీర నేను ఇప్పుడే వేయట్లేదు, లాస్ట్లో వేస్తానండి. మిక్సీ ఇది మొత్తం పట్టేసిన తర్వాత కొత్తిమీర కరివేపాకు అనేది వేస్తాను. అలాగే దీన్ని మనం మిక్సీ అనేది బరక బరకగా పట్టాలి, మరి ఎక్కువగా నీళ్ళు అసలు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ వేయాలి. తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. నీళ్ళు అలా ఏమీ వేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ అనేది చేయండి. కొంచెం బరక బరకగా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చివరన కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసానండి. అలాగే మీకు ఒకవేళ కారం అనేది యాడ్ చేసుకోవాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి కారం పొడి అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేశాను. మధ్య మధ్యలో ఇలా హోల్ అనేది పెట్టేసి చక్కగా మనం వడల టైప్గా వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చికెన్తో తింటే చాలా బాగుంటాయంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు. అలసంద వడ అయితే ఇప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేస్తున్నానండి. అలాగే చాలా టేస్టీగా ఉన్నాయని వీడియో అయితే చేశాను. చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా హెల్దీ కూడా పిల్లలకైనా పెద్దవారికైనా. ఇలా మనము మీడియం టు సిమ్లో మంటని అడ్జస్ట్ చేస్తూ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. చట్నీతో తిన్నా కానీ చాలా బాగుందండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వరకు నా వీడియోస్ కోసం చాలా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. మీరు అలసంద వడలు ఇలానే ట్రై చేస్తారా? కామెంట్ చేసి చెప్పండి నేను ఇందులో ఏమైనా మిస్ చేస్తే. Thank you for watching అండి.